నాకు భరోసా ఇచ్చారు. నా పిల్లల లైఫ్కు నా లైఫ్కు అండగా ఉంటాము, ఏ సహాయం కావాలన్నా చేస్తామన్నారు, చేస్తున్నారు కూడా. నాకు జరిగిన అవమానం వేరే స్త్రీ ఎవరికి జరగకూడదు. అప్పు తీసుకున్నాము, ఇస్తానని చెప్తానే ఉన్నాను, వినలేదు. మా బిడ్డల టీసీ కోసం వచ్చాను, ఆ టీసీని చింపేయాలని చూసినారు. రెండు చేయిలేసి పట్టుకున్నాను, నా రెండు చేతులు వెనక్కి లాక్కున్న శారీని ఎంత ఊరు చెట్టుకు కట్టేశారు. దారుణంగా రెండు చెట్లు కట్టేశారు. వచ్చిపోయే వాళ్ళంతా చూసేనట్లు కొట్టారు. నా కొడుకు ఏడిసి కాళ్ళు పట్టుకుంటే తూకి అవతల రోడ్డుకి వేసేసినారు. అంత దారుణంగా ప్రవర్తించారు. నేను చెప్తానే ఉన్నా, లోన్ వస్తే ఇస్తాను, నాది సంఘం వస్తే ఇస్తాను అని, వినలేదు. నేను అడుక్కున్నాను, ఈ మారి చేయకండి, అవమానం మర్యాద పోతుంది, ఇచ్చిన అప్పు ఎలా తీసుకున్నామో అలా ఇచ్చేస్తామని చెప్పినాను, వినలేదు. చాలా దారుణంగా ప్రవర్తించారు. చెయ్యి లా ఉంది, కర్రతో కొట్టారు. కుడి పక్క మొత్తము లోపలంతా బాగా కమిలిపోయింది, ఆ మారి కొట్టారు. నాకు జరిగిన అవమానానికి తిప్పి వాళ్ళకి అలా చేయాలని నా మనసులో ఉన్నింది. నాకు న్యాయం జరిగింది. న్యాయం జరగదు అని డౌట్ ఉన్నింది, జరిగింది, న్యాయమే జరిగింది, శిక్ష పడింది. వాళ్ళు అంతకంత శిక్ష అనుభవిస్తూ ఉండారు.